Hi friends, good morning. ఇక్కడ చూడండి, నేను అయితే వైజాగ్ వచ్చాను మారికి వలస మాట. ఇక్కడ చూసారా, మొత్తం అన్ని వైట్ బిల్డింగ్స్ మాట. సో ఇక్కడైతే మా అక్క వాళ్ళు ఉంటారు. నేనైతే మెడిటేషన్ చేస్తున్నాను కదా, బాండారంకి వెళ్దామని ఇక్కడికి నేను పిల్లల్ని తీసుకొని వచ్చానమాట. ఇప్పుడు హాయ్ చెప్పింది చూసారా, అందరికీ హాయ్ చెప్పింది. తను మా అక్క వాళ్ళ పాప మాట. సో ఇందులో వచ్చేసరికి బ్లౌజు మా అక్క కటింగ్ చేస్తుంది అన్నమాట. సో అది గమ్ పెట్టి ఎలా అంటించింది అనేది వీడియోలో చూపిస్తాను, చూసేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని మంచి వీడియోలు అయితే వస్తూ ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ వచ్చేసరికి చూడండి, బ్లౌజ్ అయితే మొత్తం లైనింగ్ బ్లౌజ్ అన్నమాట, కటింగ్ చేస్తున్నారు. ఇది ఫ్రంట్ పార్ట్ అయితే కటింగ్ చేశారు. నెక్స్ట్ వచ్చేసరికి బ్లౌజ్ కటింగ్ వీడియో అయితే ఫుల్ వీడియో అయితే వస్తుంది నెక్స్ట్. సో దీని తర్వాత అది కూడా చూసేయండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసరికి ఇదేమో బ్యాక్ పార్ట్ ఏమో ఇలా వచ్చిందన్నమాట. మొత్తం గమ్ పెట్టేమో ఇలా అంటించాము, మధ్యలో ఫ్లవర్ వచ్చినట్టుగా కరెక్ట్గా మధ్యలో ఒక వర్క్ అయితే వచ్చింది. అది చాలా షార్ట్గా వచ్చిందన్నమాట. షార్ట్గా వస్తే అది ఇప్పేసాము. సో ఇప్పేసి అది బాగాలేదని ఇప్పేసిన తర్వాత ఇక్కడ అలా గమ్తో అయితే అంటించాము ఫ్రెండ్స్. సో ఇక్కడ శారీ అయితే ఈ కలర్ వచ్చింది, బ్లౌజ్ అయితే ఆ కలర్ వచ్చింది. మీకు నచ్చిందా? మరి నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్. కొత్త.